నమస్తే నమస్తే ప్రభో విశ్వమూర్తే. నమస్తే నమస్తే చిదానందమూర్తే. నమస్తే నమస్తే తపోయోగగమ్యా. నమస్తే నమస్తే శృతి జ్ఞానగమ్యా. ప్రభో శూలపాణే విభో విశ్వనాథ. ప్రభో శూలపాణే విభో విశ్వనాథ. మహాదేవ శంభో మహేశా త్రినేత్ర. మహాదేవ శంభో మహేశా త్రినేత్ర. శివాకాంత శాంత మరారే పురారే. శివాకాంత శాంత మరారే పురారే. పదాంభోరుహంతే నమస్యామి శంభో. పదాంభోరుహంతే నమస్యామి శంభో. నమస్యామి శంభో.
మహాదేవి.
ఏం మాయా?
అర్ధనారీశ్వర్లు అనుదినం ఇలా అంతర్ధానం అవుతుంటారు. ఎక్కడికి వెళ్తారమ్మా?
పరమశివులు ప్రాణికోటికి ఆహారం సమకూర్చడానికై వెడుతూ ఉంటారు మాయా.
సర్వేశ్వర్లు సంకల్ప మాత్రాన్ని సమకూర్చగల దానికై ఇలా అంతర్హితులు కావాల్సిన అగత్యమేముంది దేవి?
ఆ శంకరుల్ని శంకిస్తున్నావా మాయా? పోనిచ్చావు కాదు నీ నైజం.
వారికి ఇదొక వ్యాజ్యమేనమ్మా. నిజానికి స్మరహరులు తమ సవతి దగ్గరికి వెళుతూ ఉంటారని నా విశ్వాసం.
ఆ గంగ దగ్గరకా? నాకెన్నడూ ఈ ఊహే తోచలేదు మాయా. వారు మొదటి నుంచి.
ఆమె నెత్తినెక్కించుకుంటూనే ఉన్నారుగా.
అవును నిజమే మాయా. వారి ప్రాణిపోషణ ఎంతటితో పరీక్షించి చూస్తాను. ఈ చీమకి వారెలా ఆహారం సమకూరుస్తారో చూడాలి.
దేవి,
సర్వ ప్రాణులకు ఆహారం సమకూర్చారా ప్రభు?
నిరంతరం జరిగేదానికి అవాంతరం ఎన్నడూ రాదు దేవి.
ఓహో అలాగా. మహాదేవా, నా అపచారాన్ని మన్నించండి. మాయ బోధనకు లోని తమ మహిమని శంకించాను. ఈ పాపానికి పరిహార మార్గం అనుగ్రహించండి.
సర్వమంగళవి, నీకీ సంశయ ప్రవృత్తి ఏమిటి దేవి? పరమపావనికి పాపస్పర్శ ఎక్కడిది?
కాదు ప్రభు, నా మనసుకు మాలిన్యపు ఛాయ సోకింది. అంటే పాపానికి ప్రశ్రయం లభించిందన్నమాట. దాన్ని తొలగించుకునే ఉపాయాన్ని చూపండి ప్రభు.
శివారాధనా తత్పరుల శ్రమని వారికి పరిహారం. వారాణసికి వచ్చే యాత్రికులు సేద తీర్చుకునేందుకు చక్కని ఉద్యానాన్ని నిర్మించు. దానివల్ల ఆహా, ఎంత మనోహరమైన వనాన్ని సృష్టించావు దేవి.
ఇదంతా తమ అనుగ్రహ మహిమ. కానీ
అర్ధోక్తులెందుకు దేవి? ఆదేశించజాలిన ఆదిశక్తివి. ఆ నీ అంతర్యమేమిటో చెప్పు.
ఈ సుందరవనాన్ని నిత్యము నందనవనంగా ఉంచేందుకు ఒక ఉద్యాన పాలకుడు కూడా ఉంటే.
<laughs> నీ ఆశయం అన్యథా అవుతుందా దేవి? అడుగో,
పితృదేవులకు ప్రణామాలు. నా విద్యుక్త ధర్మం సెలవీయండి.
ఎవరితడు?
<laughs> నీకు కార్తికేయుని లాంటి మరొక పుత్రుడు Karthavaraya గౌరీ. ఈ వనాన్ని సంరక్షిస్తూ.
విన్నావా నాయనా నీ తండ్రి ఆనతి?
విన్నాను తల్లి, వినీతుడనై శిరసావహిస్తాను.
మనమందరం అక్కడ కాసేపు విహరించి జలక్రీడలు ఆడిపోదాం రండి.
నేనెంత అప్రమత్తుడనై ఉంటున్నా ఈ సుందరవనాన్ని ఎవరో చిందరవందర చేస్తున్నారే. ఎవరిది ఆగడం?
చెలి, ఆలస్యం అవుతుంది, ఇంక వెళ్ళిపోదాంరా.
ఏయ్, ఎవరు నువ్వు? మేము జలక్రీడలు చోటుకొచ్చామంటే పాపా. ఏమిటా కావరం? ఉండు, మేమిప్పుడే సదాశివుని సన్నిధిని వినేస్తాం, నీ అహంకారము అణిగిస్తాం. రండర్రా.
ఎంత కలువ కన్నెలా ఉన్నా ఎంతసేపు నిలువగలవు నీళ్లల్లో? కొలను విడిచి రా కోమలి, రా.
ఒంటరిగా ఉన్న నన్ను అవమానిస్తావా? తుంటరి, పో ఇక్కడి నుంచి.
అవమానించటం లేదు సఖీ, నా అనురాగాన్ని వ్యక్తం చేస్తున్నాను. సరసమెరుగని దానివా? రా రా రా.
ఛీ మూర్ఖుడా, నీ ప్రలాపాలు కట్టిపెట్టి వెళ్ళిక్కడి నుంచి.
వెళ్ళలే చెలి, అదిగో చూడు, నిర్జనంగా ఉన్నది వనం. యవ్వనంలో ఉన్నాం మనం, ఆనందంగా విహరిద్దాం. రాజవని,
పాపాత్ముడా, పరమశివుని సేవకినే బలాత్కరించబోతావా?
నన్ను ఇలా బెదిరించటం భావ్యం కాదు చెలి. రా.
ఆగు, ఒక్క అడుగు ముందుకొచ్చావో నేను ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటాను. ఏమిటి రాక్షసత్వం? ఆగు, రావద్దు.
ఇంత ధూర్తుడయ్యాడా కార్తవుడు? ధూర్జటి కోపాగ్ని దుర్నివార్యమని ఎరుగడా?
శాంతించండి మహాదేవ, శాంతించండి.
ఆగు జగద్దాత్రి, ఆగు, నాకు అవరోధాన్ని కలిగించకు. కార్తవా, కార్తవా!
స్వామి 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 స్వామి,
ఇంత మోహాంధుడవై చరించినందుకు మానవుడవై జన్మించి ఈ కన్యనే వలచి విఫలుడవై ప్రాణములు కోల్పోయేదవుగాక.
మహాదేవ,
జగద్రక్షక, నా చాపల్యాన్ని మన్నించి నా అపరాధాన్ని సైరించండి స్వామి.
శాంతించండి స్వామి. మన బిడ్డ అపరాధాన్ని సహించండి, శాపాన్ని ఉపసంహరించండి.
అనివార్యం ఈ శాపం, దీన్ని అనుభవించక తప్పదు.
సదాశివ సదాశివ, అమ్మా అమ్మా, ఇక నీ పాదాలే నాకు శరణ్యం.
నాయన
అమ్మా
స్వామి, విషవృక్షాన్నైనా పోషించి ఛేదించడం భావ్యం కాదు. గరళ కంఠులు తమకు కార్తవుని దోషాన్ని సైరించడమే పాటి.
జగన్మాతవు, నీకేమిటి మానవ సహజమైన మమకారం?
మాతృశబ్ద ప్రభావం మహేశ్వర.
అమ్మా,
తల్లి మనసు తామరాకు లాంటిది కాదు నాయన.
అమ్మా,
కన్న తల్లిని కాకపోయినా నిన్ను కడుపులో పెట్టుకుని కాపాడుతాను.
అమ్మా.
నా తపస్సంతా ధారపోసైనా సరే నీ శాపాన్ని
ఈ పుత్ర వ్యామోహంలోనే పడి అల్లాడిపోయేదవుగాక.
కార్తవా నాయన, నాయన.